Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Naksha Road Bit Red Soil నాలుగు ఎకరాల ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Neredugommu Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి ఎనభై ఐదు కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి యాభై ఆరు కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ముప్పై ఆరు కిలోమీటర్లు, మల్లెపల్లి నుంచి పదమూడు కిలోమీటర్లు, నాగార్జున సాగర్ హైవే అంగడిపేట చౌరస్తా నుంచి ఐదు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఎకరం ప్రైస్ వచ్చేసి పంతొమ్మిది లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో డీటెయిల్స్ సెండ్ చేయండి. Thank you thank you for watching this video friends.